Hi friends, welcome to my channel. కేంద్ర ప్రభుత్వ కింద పనిచేస్తున్నటువంటి బ్యాంకు నుండి మనకు ఒక బంపర్ నోటిఫికేషన్ రిలీజ్ అయిందండి. Manager స్థాయి పోస్టులు, సొంత రాష్ట్రంలోనే ఎగ్జామ్ ఉంటుంది అండ్ సొంత రాష్ట్రంలోనే ఉద్యోగం చేసుకునే అవకాశం కూడా ఉంది. మీకు చేరగానే లక్ష రూపాయలకి పైనే శాలరీ ఉంటుంది. అండ్ ఇవన్నీ కూడా గవర్నమెంట్ Permanent జాబ్స్ అండి. ఇలాంటి జాబ్ చేస్తే మీ లైఫ్ అయితే సెట్ అయిపోతుంది. సో కంప్లీట్ జాబ్ డీటెయిల్స్ అన్నీ కూడా డైరెక్ట్ సైట్కి వెళ్ళి క్లియర్గా చెక్ చేద్దాము. కాబట్టి వీడియో ఎక్కడ మిస్ కాకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. దీనికోసం మనం వెళ్ళాల్సిన వెబ్సైట్ ఏంటంటే S I D B I dot in oblique E N oblique careers. ఈ వెబ్సైట్కి వెళ్ళాలండి. డైరెక్ట్గా మీకు కెరీర్స్ పేజ్ ఓపెన్ అయిపోతుంది. ఇలా కిందకి స్క్రోల్ చేస్తే మీకు ఇక్కడ చూడండి, SIDBI invites application for the recruitment of officers grade A and B అన్నారు కదా, ఇది క్లిక్ చేయాలన్నమాట. సో ఇది క్లిక్ చేస్తే దీని డీటెయిల్స్ అన్నీ కూడా ఇక్కడే ఉంటాయి. ఫస్ట్ మనకి అడ్వర్టైజ్మెంట్ ఇంగ్లీష్లో, హిందీలో, తర్వాత సర్టిఫికేట్స్ ఫార్మాట్స్ ఇచ్చారు. అప్లై ఆన్లైన్లో అప్లై చేయాలంటే ఇది క్లిక్ చేయాలన్నమాట. ఇది క్లిక్ చేసి మీరు ఫస్ట్ రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవాలండి. ఇక్కడ ఇక్కడ క్లిక్ here అని ఉంది కదా, అది క్లిక్ చేసి న్యూ రిజిస్ట్రేషన్ చేసుకొని లాగిన్ చేసి అప్లై చేయాల్సి ఉంటుందన్నమాట. సో మనకి ఇప్పుడు కావాల్సింది అడ్వర్టైజ్మెంట్ కాబట్టి నేను అడ్వర్టైజ్మెంట్ ఓపెన్ చేస్తున్నానండి. నోటిఫికేషన్ ఈ విధంగా ఓపెన్ అయిందండి. డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా చెక్ చేద్దాము. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కింద పనిచేస్తున్నటువంటి SIDBI అంటే ఏంటంటే Small Industries Development Bank of India అనమాట. ఇది వీళ్ళు మనకి నోటిఫికేషన్ రిలీజ్ చేస్తున్నారు. ఎవరికి? Grade A and grade B officers పోస్టులకు అనమాట. ఇది మీరు ఇండియన్ సిటిజన్స్ ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చండి. ఆన్లైన్లో మాత్రమే అప్లై చేసుకోవాలి. దీన్ని అప్లై చేసుకోవాలంటే ఆన్లైన్లో మనం వెళ్ళాల్సిన website W W W dot SIDBI dot in. ఇందులోకి వెళ్ళి కెరీర్స్ ఆప్షన్ మనం ఇందాక వచ్చేటప్పుడు ఏదైతే చూపించామో సేమ్ అలాగే వెళ్ళి మీరు ఆన్లైన్లో అప్లై చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. ఇంపార్టెంట్ డేట్స్ మెన్షన్ చేస్తున్నారు, చూద్దాము. ఫస్ట్ ఆన్లైన్ రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి మీకు స్టార్ట్ అయ్యే date eighth November already start అయిపోయిందండి. Closing date for online registration second December వరకు మాత్రమే టైం ఇస్తున్నారు. సో మీకు సెకండ్ డిసెంబర్ కల్లా మనం అప్లై చేసేసుకోవాలన్నమాట. తర్వాత మీకు షెడ్యూల్ అంతా కూడా క్లియర్గా మెన్షన్ చేస్తున్నారు చూడండి. అండ్ మీకు ఆన్లైన్లో ఎగ్జామినేషన్ ఉంటుంది కదా, phase one phase two conduct చేస్తారు. ఈ రెండు అయిపోయిన వాళ్ళకి ఇంటర్వ్యూ కండక్ట్ చేసి మిమ్మల్ని రిక్రూట్ చేసుకుంటారు. February two thousand twenty fifth కల్లా జాబ్లో జాయిన్ చేసుకుంటారనమాట. షెడ్యూల్ అంతా క్లియర్గా ఇచ్చేస్తున్నారు. సో మీరు చెక్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ వేకెన్సీ డీటెయిల్స్ చూద్దామండి. పోస్టులు grade A and grade B. Grade A కిందకు వచ్చేసి అసిస్టెంట్ Manager అండి, గ్రేడ్ బి Manager పొజిషన్స్ అనమాట. ఈ విధంగా ఉన్నాయి. గ్రేడ్ మీకు గ్రేడ్ బికి మీకు ఎక్స్పీరియన్స్ కావాలి కాబట్టి నేను ఇది చెప్తాను. సో దీనికి number of vacancies total fifty ఉన్నాయి. అందులో రిజర్వేషన్ కూడా ఇచ్చారు. అన్నీ కూడా అన్ని కేటగిరీస్ వాళ్ళకి ఇచ్చారు. అండ్ అన్రిజర్వ్డ్ ఇస్తున్నారు కాబట్టి ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు అనమాట. అదేవిధంగా ఇది కూడా సేమ్ అండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మీరు చెక్ చేసుకోండి. ఎలిజిబిలిటీ క్రైటీరియా చూద్దాము. ఇండియన్ సిటిజన్స్ ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు. అండ్ దీనికి ఏజ్ లిమిట్ ఎంత ఉండాలి అంటే మ్యాక్సిమం అండ్ మినిమం ఏజ్ ఇక్కడ ఇస్తున్నారు చూడండి. First minimum twenty one years నుండి మ్యాక్సిమం థర్టీ ఇయర్స్ వరకు కూడా అప్లై చేసుకోవచ్చు. అది కూడా గ్రేడ్ ఏ పొజిషన్కి అనమాట. గ్రేడ్ ఏకి twenty one to thirty years. And మీకు ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేస్తున్నారు డేట్ ఆఫ్ బర్త్ కూడా. ఈ మధ్యలో ఉన్న వాళ్ళు ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. మీది అందులో ఉందో లేదో చెక్ చేసుకోండి. గ్రేడ్ బి పొజిషన్కి వచ్చి ట్వంటీ ఫైవ్ ఇయర్స్ మినిమం ఉండాలి, maximum thirty three years. And మీరు డేట్ ఆఫ్ బర్త్లు చెక్ చేసుకొని కూడా చూసుకోవచ్చు అనమాట, మీరు ఎలిజిబులా కాదా అనేది. అదేవిధంగా మీకు ఏజ్ రిలాక్సేషన్ కూడా ఉందండి. ఎస్సీ ఎస్టీ వాళ్ళకైతే థర్టీ ప్లస్ ఫైవ్ ఎక్స్ట్రా అంటే ఫైవ్ ఇయర్స్ ఎక్స్ట్రా ఉంటుంది. అండ్ ఓబీసీ వాళ్ళకి త్రీ ఇయర్స్ ఎక్స్ట్రా ఉంటుంది. పీడబ్ల్యూడీ క్యాండిడేట్స్కి మళ్ళీ వాళ్ళలో వాళ్ళకి రిజర్వేషన్ ఉన్న వాళ్ళకి ఈ విధంగా ఉంటుంది. ఎక్స్ సర్వీస్ మ్యాన్కి ఫైవ్ ఇయర్స్. ఈ విధంగా మీరు చెక్ చేసుకోండి ఫ్రెండ్స్ ఏజ్ రిలాక్సేషన్ అనేది. అండ్ ఎసెన్షియల్ క్వాలిఫికేషన్ క్వాలిఫికేషన్స్ ఏమేమి ఉండాలి అంటే గ్రేడ్ ఏ పోస్ట్ అంటే అసిస్టెంట్ Manager పోస్ట్కి మీకు education qualification graduation in commerce, economics, mathematics, statistics, business administration or engineering with sixty percent marks ఉన్న వాళ్ళు ఎవరైనా అప్లై చేసుకోవచ్చు అనమాట. పోస్ట్ ఎక్స్పీరియన్స్ అడుగుతున్నారు. ఇక్కడ మనకి చూడండి నోట్ ఇచ్చారు, minimum post qualification work experience criteria are not required for candidates having education qualification. Serial number three and four ఉన్న వాళ్ళకి ఎటువంటి ఎక్స్పీరియన్స్ అవసరం లేదంట. Serial number three and four C A చేసిన వాళ్ళు, ఎంబీఏ ఆర్ పీజీడిఎం చేసిన వాళ్ళకి ఎటువంటి ఎక్స్పీరియన్స్ అవసరం లేదని క్లియర్గా మెన్షన్ చేస్తున్నారు. వాళ్ళు మీరు ఎక్స్పీరియన్స్ లేకపోయినా కూడా అప్లై చేసుకోవచ్చు అనమాట. సో నెక్స్ట్ పోస్ట్కి వచ్చేసి మీకు ఎక్స్పీరియన్స్ కావాలి కాబట్టి నేను డిస్కస్ చేయడం లేదండి. సో మీకు ఇంట్రెస్ట్ ఉంటే కనుక మీరు అప్లై చేసుకోవచ్చు అనమాట, మీకు క్వాలిఫికేషన్ ఉన్న. ఇవన్నీ కూడా మీరు ఒకసారి చెక్ చేసుకోండి ఫ్రెండ్స్, అన్నీ నేను చెప్పడం లేదు. సో క్వాలిఫికేషన్ అనేది క్లియర్గా మెన్షన్ చేస్తున్నారు కాబట్టి మీరు ఒకసారి మీకుందో లేదో చెక్ చేసుకోండి. మీకు జాబ్ ప్రొఫైల్ కూడా జాయిన్ అయిన తర్వాత ఏమేమి వర్క్స్ ఉంటాయి అనేది క్లియర్గా మెన్షన్ చేస్తున్నారు అనమాట. మనకి రెండు రకాల పోస్టులు ఇస్తున్నారండి, grade A and grade B. మీకు క్వాలిఫికేషన్ ఉన్న వాళ్ళు దాన్ని బట్టి తీసుకోవచ్చు. సెలక్షన్ ప్రాసెస్ ఎలా ఉంటుందంటే ఫేజ్ వన్ మీకు ఏమేమి ఉంటుంది ప్యాటర్న్ అంటే టూ హండ్రెడ్ మార్క్స్ కండక్ట్ చేస్తారండి, one twenty minutes and Hindi and ఇంగ్లీష్లో ఎగ్జామ్ ఉంటుంది. మీకు చూడండి English language, reasoning aptitude, quantitative aptitude, computer knowledge, general awareness, M S M E policy regular అంటే ఎంఎస్ఎంఈ గురించి మీకు ఐడియా ఉండాలి. స్ట్రీమ్ స్పెసిఫిక్ టెస్ట్ ఉంటుంది ఒకటి. స్ట్రీమ్ స్పెసిఫిక్ టెస్ట్ అన్నారు కదా, దానికి కూడా ఏమేమి ఉన్నాయో చూసుకోండి మీరు టాపిక్స్.
తర్వాత మీకు ఫేజ్ టూ కండక్ట్ చేస్తారు. అది కూడా పేపర్ వన్, పేపర్ టూ ఉంటాయి. మళ్ళీ అందులో ఇంగ్లీష్ లాంగ్వేజ్లో ఎస్సే రైటింగ్ ఇవన్నీ ఉంటాయి అన్నమాట. డిస్క్రిప్షన్ డిస్క్రిప్టివ్ టైప్ క్వశ్చన్స్ అండి. సెవెంటీ ఫైవ్ మార్క్స్కి ఉంటుంది. త్రీ క్వశ్చన్స్ ఇస్తారు, సెవెంటీ ఫైవ్ మినిట్స్ టైం ఇస్తారు. అదేవిధంగా పేపర్ వన్ అయిపోయిన తర్వాత పేపర్ టూ కండక్ట్ చేస్తారు, డిస్క్రిప్షనే. పేపర్ టూలోనే మళ్ళీ ఆబ్జెక్టివ్ కొన్ని, డిస్క్రిప్టివ్ కొన్ని ఇస్తారనమాట. ఈ విధంగా మీరు చెక్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ రెండు క్వాలిఫై అయిన వాళ్ళకి ఇంటర్వ్యూ కండక్ట్ చేస్తారనమాట. సో సెలక్షన్ ప్రాసెస్ ఎలా ఉంటుందండి, అప్లికేషన్ ఫీజు ఎంత ఉంటుంది అంటే ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూబీడీ క్యాండిడేట్స్కి one seventy five rupees pay చేయాలండి. అదేవిధంగా రిమైనింగ్ వాళ్ళందరికీ కూడా లెవెన్ హండ్రెడ్ రూపీస్ పే చేయాల్సి ఉంటుంది. స్టాఫ్ క్యాండిడేట్స్ అయితే మాత్రం ఎటువంటి ఫీజు కూడా ఉండదన్నమాట వాళ్ళకి. మనం ఎలా అప్లై చేయాలంటే ఆన్లైన్లో అప్లై చేయాలండి. ఇక్కడ మీకు స్టెప్ బై స్టెప్ ప్రాసెస్ అంతా కూడా క్లియర్గా మెన్షన్ చేస్తున్నారు. ఒకసారి అప్లై చేసే ముందు మీరు అన్నీ ఒకసారి చదువుకుంటే చాలా ఈజీగా అనిపిస్తుంది అనమాట. చదువుకొని అప్లై చేయండి ఫ్రెండ్స్. ఎలా అప్లై చేయాలనేది కూడా నేను చూపించాను మీకు. First apply online link open చేసి మీరు రిజిస్ట్రేషన్ చేసుకొని తర్వాత మళ్ళీ లాగిన్ చేసి ఐడి పాస్వర్డ్తో మీ డీటెయిల్స్ అన్నీ ఇచ్చి అప్లోడ్ చేయండి మీ డాక్యుమెంట్స్ అన్నీ కూడా. అప్లికేషన్ ప్రాసెస్ అలా ఉంటుందండి, ఒకసారి చెక్ చేసుకోండి. అండ్ మీకు ఎప్పటి వరకు లాస్ట్ డేట్ అంటే సెకండ్ డిసెంబర్ అని చెప్పాం కదా, ఆ లోపు మీరు అప్లై చేయాల్సి ఉంటుంది ఫ్రెండ్. ఎంబీఏ అండ్ సిఏ చేసిన వాళ్ళకైతే ఎటువంటి ఎక్స్పీరియన్స్ లేదని క్లియర్గా మెన్షన్ చేస్తున్నారు. కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఛాన్స్ మిస్ చేసుకోకండి, చాలా మంచి అవకాశం అండి. హైదరాబాద్లో కూడా మనకి బ్యాంక్ ఉంది కాబట్టి ఇక్కడ కూడా జాబ్ చేసుకునే అవకాశం ఉంటుంది. సో ఛాన్స్ మిస్ చేసుకోకుండా ఇమ్మీడియట్గా అప్లై చేసుకోండి ఫ్రెండ్స్.
మీకు ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా లేటెస్ట్ జాబ్ డీటెయిల్స్ కావాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, లేదంటే డిస్క్రిప్షన్లో మెయిల్ ఐడి మెన్షన్ చేసాము, దానికి కూడా మీరు మెయిల్ చేయొచ్చు. Thank.